ఈ నెల 26న జరగనున్న కోటప్పకొండ తిరునాళ్లకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు రానున్నారని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు తెలిపారు. గురువారం కోటప్పకొండలో జరుగుతున్న తిరునాళ్ల ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. కోటప్పకొండకి లక్షలాది మంది భక్తులు రానున్నారని, వారికి ఎలాంటి సమస్యలు లేకుండా జిల్లా కలెక్టర్ అరుణబాబు, జిల్లా SP Kanchi Srinivasarao, DSP K Nageswararao సహకారంతో అన్ని ఏర్పాటు చేస్తున్నామని అన్నారు.
మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఫిబ్రవరి 26 మహాశివరాత్రి సందర్భంగా ఏర్పాట్లన్నీ కూడా ఘనంగా సాగుతున్నాయి. ఇది రాష్ట్ర పండుగ కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు దీని మీద పూర్తిగా దృష్టి పెట్టడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా బాగా అన్నీ రెడీ చేసుకోవడం జరిగింది. భక్తులకు ఇబ్బంది లేకుండా మరి మంచినీటి సౌకర్యం కానీ, అదేవిధంగా వాష్రూమ్స్ కానీ, ఆర్టీసీ బస్సులు కానీ, ప్రైవేట్ బస్సులు, అదేవిధంగా మరి స్పెషల్ బస్సులు కూడా, VIP బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు వీళ్ళందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి ప్రత్యేకమైన ఏర్పాటు చేయడం జరిగింది. మునుపెన్నడూ లేని విధంగా ఇవాళ కోటప్పకొండను తీర్చిదిద్దడం జరిగింది. ఉమ్మడి కార్యక్రమంలో ఉమ్మడి ప్రణాళిక ద్వారా tdp, janasena, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రోజుకి 300 మంది కార్యకర్తలు, నాయకులు 10 రోజుల నుంచి కూడా కష్టపడి ఇక్కడున్న కాలువలు శుభ్రం చేయడం జరిగింది, రోడ్లను శుభ్రం చేయడం జరిగింది. అదేవిధంగా మంచినీటి ట్యాంకులను కూడా శుభ్రం చేయడం జరిగింది. అదేవిధంగా పక్షుల పార్క్ కానీ, జంతువుల పార్కు, జింకల పార్కు, కాళింది జలాశయం ఇది కూడా శుభ్రం చేయడం జరిగింది. ఏర్పాట్లన్నీ కూడా ఘనంగా ఉన్నాయి. గడిచిన 5 సంవత్సరాల్లో ఎక్కడైతే వ్యవస్థ పాడైపోయిందో దాన్ని మొత్తం కూడా బాగు చేసుకోవడానికి మాకు దాదాపు 2 నెలలు పట్టింది. మరి ఎస్పీ గారు, డిఎస్పీ గారు పర్యవేక్షణలో మరి కొండ చుట్టూతో కూడా మొత్తం కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా కానీ ఇక్కడ షాపులు కానీ వ్యాపారాలు చేసుకునే వాళ్ళు అందరూ కూడా సీసీ సర్వేలెన్స్లో ఉంటారు. పోలీసు వారి ఆధ్వర్యంలో ఉండి ప్రతి ఒక్క వ్యాపారస్తుల యొక్క ఐడెంటిటీ కార్డు కానీ, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గరే ఉంటాయి. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా కార్యక్రమాలని చాలా ఘనంగా చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాము. మరి ఆ మహాశివరాత్రి పర్వదినాన అందరం కూడా ఘనంగా ఏర్పాటు చేసుకుంటున్నాము. మరి శివుడి కుటుంబం దగ్గర కూడా రోడ్లు మొత్తం కూడా శుభ్రం చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఒక మైదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కుంటను కూడా పూడ్చి మైనింగ్ అధికారులు కానీ, మరి ఆర్డబ్ల్యూఎస్కి వాళ్ళు కానీ, ఆర్ఎండ్బి వాళ్ళు అందరూ కూడా సహకారంతో మైనింగ్ అంతా చేసి అక్కడ కుంటనంతా పూడ్చడం జరిగింది. అక్కడున్న మైదానం దాదాపు ఇవాళ 20 ఎకరాల మైదానం ఏర్పడింది. దాంట్లో దాదాపు 50,000 మంది భక్తులు కూడా నిలబడటానికి అవకాశం ఉంది కాబట్టి ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ జరగకుండా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా దీని మొత్తం కూడా నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటి, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతోటి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాము.
మరి ముఖ్యంగా ఇక్కడ హోమ్ మినిస్టర్ గారు రావడం జరిగింది. అదేవిధంగా మరి ఎలక్ట్రిసిటీ మినిస్టర్ గారు, రెవెన్యూ మినిస్టర్ గారు, ఎండోమెంట్ మినిస్టర్ గారు అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి ఈ మహాశివరాత్రి ఎంతో ఘనంగా చేయాలి. ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత ఇది మొట్టమొదటి పండగ కాబట్టి ఏకాదశి కానీ మహాశివరాత్రి ఘనంగా చేద్దామని ఆలోచిస్తూ ఉన్నాము. అదేవిధంగా కొండ చుట్టూతో ఉన్న గిరి ప్రదక్షిణ రోడ్డు కూడా శుభ్రం చేయడం జరిగింది. మరి మట్టి దోలిచ్చి రోలర్ కూడా వేయడం జరిగింది. ప్రయాణికులకి భక్తులకి ఇబ్బంది లేకుండా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మహాశివరాత్రి దాదాపు 20 లక్షల మంది భక్తులు వస్తారు. దాదాపు 2 నుంచి 3 లక్షల మంది భక్తులు మరి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా స్వామివారి సన్నిధికి అందరూ కూడా దర్శనం చేసుకోవాలని కోరికతోటి మేము అందరం కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు మరి శివరాత్రి రోజు స్వామివారికి పట్టు వస్త్రాలు ఇవ్వడానికి మరి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మేమందరం కూడా దాని ఏర్పాట్లు చక్కగా చేస్తూ ఉన్నాము. అదేవిధంగా 2 నెలల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ భరోసా పింఛన్ కార్యక్రమంలో యలమంద గ్రామం రావడం జరిగింది. అక్కడి నుంచి కోటప్పకొండ కూడా దర్శనం చేసుకున్నారు. ఆ టైంలోనే మనకి రెండో ఘాట్ రోడ్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రోప్వే కూడా ఇవ్వడం జరిగింది. మరి నా పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలతోటి మనకి కొత్తపాలెం గ్రామం నుంచి కోటప్పకొండ దాకా మనకి 4 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఆ రోడ్డు కూడా శరవేగంతో అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నాము. కొండ చుట్టూ ప్రతి మట్టి రోడ్డు అన్నిటి కూడా శుభ్రం చేస్తున్నాము. కొండ దగ్గర ఉన్న కాలువను కూడా శుభ్రం చేసుకుంటూ మరి వాళ్ళ భక్తులందరూ కూడా చాలా సంతోషంగా దర్శనం చేసుకోవాలని ఏర్పాటు చేస్తూ ఉన్నాము. మరి వాళ్ళ భక్తులు కూడా చాలామంది రావడం జరిగింది. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ కూడా వచ్చారు. మరి వాళ్ళ కొండంతా కూడా చాలా శుభ్రంగా ఉంది. ఎప్పుడు లేని విధంగా చాలా బాగుంది. ఆనాడు కోడెల గారు ఏ విధంగా చేశారో ఆ విధంగా చేశారని చెప్పి మళ్ళీ కోడెల గారిని గుర్తు తెచ్చుకుంటున్నాం. కాబట్టి మనం అందరం కూడా కోడెల గారి జోహార్లు అర్పించుకుంటూ మహాశివరాత్రి ఘనంగా ఏర్పాటు చేస్తామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు మాటగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో మేము చెప్తూ ఉన్నాం.